నాలుగు వందల ఎనభై ఏడు వీడియోలు, అందులో సైనిక స్థావరాలకు సంబంధించిన దృశ్యాలు, ప్రతి వీడియోలోనూ ఒక కోడ్ లాంగ్వేజ్. విశ్లేషించే కొద్దీ, దర్యాప్తు సాగే కొద్దీ సంచలన విషయాలు. ఇది యూట్యూబర్ జ్యోతి కేసులో మన దర్యాప్తు సంస్థలు తేల్చిన నిప్పులాంటి నిజాలు. ఇంతకీ ఆమె వీడియోల్లో ఎలాంటి కోడ్ భాష వాడేది, ఎలా వాడేది, అది పాకిస్తాన్ ఐఎస్ఐకి ఎలా చేరవేసేది?
జ్యోతి మల్హోత్రా ఖతర్నాక్ స్పైసీ కిలాడి, డబ్బు కోసం కన్న భూమినే తాకట్టు పెట్టిన దేశద్రోహి. పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశానికి మన సైనిక రహస్యాలను చేరవేసిన ఘనాపాటి. ఈమె లాగ్ ఓపెన్ చేస్తే మొత్తం నాలుగు వందల ఎనభై ఏడు వీడియోలు అప్లోడ్ అయి ఉన్నాయి. అందులో కొన్ని వీడియోలు తప్ప మిగతా కాంటెంట్ అంతా పాకిస్తాన్ ఐఎస్ఐ డైరెక్షన్లోనే ఈవిడిగారు షూట్ చేసినట్లు ఎన్ఐఏ అనుమానం. ఒక్కసారి ఈమె లాగ్లోని డీపీని డీప్గా చూడండి. డీపీలో అప్లోడ్ చేసిన ఫోటోలో కాజీగుండ్ స్టేషన్ సైన్ బోర్డు కనిపిస్తుంది. జమ్మూ కశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో ఉంది కాజీగుండ్. ఇదేమీ పర్యాటక ప్రాంతం కాదు. ఆ రూట్ గుండా ట్రైన్ కానీ బస్ కానీ ఏదైనా సరే ఎక్కువసేపు నిలబడేందుకు వీలుండదు. కాజీగుండ్ కశ్మీర్కు గేట్వే లాంటిది. రక్షణ పరంగా అత్యంత సెన్సిటివ్ ఏరియా. అలాంటి సెన్సిటివ్ ఏరియాలో జ్యోతి వీడియోలు చేసింది. ఎర్ర చీరలో తెల్ల మంచు నడుమ నవ్వుతూ కనిపించిన జ్యోతి ఆ ఫోటోలో భారత సైనిక కదలికలను సూచించే సిగ్నల్ను ఐఎస్ఐకు పంపినట్లు ఎన్ఐఏ అనుమానిస్తోంది. ఆ ఫోటోలో ఆమె చీర రంగు కలర్ సైనిక వాహనానికి సంబంధించి ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. ఆమె వేసుకునే బట్టలు కూడా కోడ్ ప్రకారమే ఉంటాయని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. జమ్మూ కశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో ఉన్న ఒక చిన్న పట్టణం ఖాజీగుండ్ రక్షణ పరంగా అత్యంత సెన్సిటివ్ ఏరియా. భారత సైనిక కార్యకలాపాలకు అత్యంత కీలకం. ముఖ్యంగా శ్రీనగర్ జమ్మూ జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఖాజీగుండ్ ఉంది. ఇది సైనిక కాన్వాయ్లు, యుద్ధ సామాగ్రి రవాణాకు ముఖ్యమైన మార్గంగా ఉంది. S four hundred, S one twenty five లాంటి వార్ హెడ్స్ మోహరించిన ప్రాంతానికి కాజీగుండ్ అత్యంత దగ్గరగా ఉంటుంది. అలాగే కాజీగుండ్ సమీపంలో సైనిక స్థావరాలు, భద్రతా చెక్ పోస్టులు అధికంగా ఉంటాయి. అంతేకాదు, కాజీగుండ్ శ్రీనగర్ను దక్షిణ కశ్మీర్తో కలిపే కీలక లింక్. ఇక్కడ సైనిక కదలికలు, స్థావరాల విషయాలు బయటికి తెలిస్తే దేశ భద్రతకే ముప్పు. ఉగ్రవాద సంస్థలు, విదేశీ గూఢచర్య సంస్థలు దుర్వినియోగం చేసే ప్రమాదముంది. అంతటి సెన్సిటివ్ ఏరియాలో జ్యోతి కోడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ వీడియోలు చేసినట్లు ఎన్ఐఏ భావిస్తోంది. సాధారణ ప్రేక్షకులకు అర్థం కాకుండా సంకేతాలు, చిహ్నాలు, పదజాలం, ప్రత్యేక పద్ధతుల రూపంలో కోడ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ జ్యోతి వీడియోలు చేసినట్లు నిఘా సంస్థలు భావిస్తున్నాయి. ఇఫ్తార్ డిన్నర్ వీడియోలో పాకిస్తాన్ హైకమిషన్తో సంబంధమున్న వ్యక్తులతో జ్యోతి కనిపించింది. మన దేశం బహిష్కరించిన డానిష్ అనే పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్తో చాలా క్లోజ్గా మూవ్ అయింది జ్యోతి. ఈ వీడియోలోని కొన్ని సంభాషణలు, స్థలాలు, వస్తువులు కోడ్గా ఉపయోగించబడి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. రహస్య సమాచారాన్ని పైకి తెలియకుండా స్టెగనోగ్రఫీ, ఇతర క్రిప్టోగ్రాఫిక్ పద్ధతులు ఉపయోగించి వీడియోలు షూట్ చేసుంటారని దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి.
అయితే ఆమె ప్రతి వీడియోలో కోడ్ లాంగ్వేజ్ ఉందని నిర్ధారించడానికి సాక్ష్యాలు లేవు. కొన్ని వీడియోలు సాధారణ కాంటెంట్ గానే ఉంటుంది. ఇతర వీడియోలు ముఖ్యంగా భారత సైనిక స్థావరాలు, సరిహద్దు ప్రాంతాల సమీపంలో షూట్ చేసినవి అనుమానాస్పదంగా ఉన్నాయి. పహల్గాం ఘటనకు కూడా జ్యోతి వీడియోలే కారణమై ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పహల్గాంలో సైనిక కదలికలు, సున్నితమైన స్థలాల సమాచారం దాగుండొచ్చని భావిస్తున్నారు. జ్యోతి కొన్ని వీడియోల్లో ఐఎస్ఐ హ్యాండ్లర్స్తో సంబంధమున్న వ్యక్తులతో మాట్లాడినట్లు గుర్తించారు. ప్రస్తుతం ఆమె వీడియోలను ఫోరెన్సిక్ విశ్లేషణకు పంపించారు. వీడియోల్లో దాగిన డిజిటల్ సంకేతాలు, ఆడియో ఫ్రీక్వెన్సీలు, ఇమేజ్ మెటాడేటాను పరిశీలిస్తున్నారు.